తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పిల్లల ప్రేమపై కత్తి దూస్తే తిరిగి ఆ పరువు దక్కుతుందా? ఆ ప్రేమను గొడ్డలతో నరికేస్తే పోయిందనుకున్న పరువు తిరిగి వచ్చేస్తుందా? ఏమాత్రం రాదు కదా. మరి కన్నవారు కత్తులు ఎందుకు దూస్తున్నారు? తెలంగాణలో ఎందుకు ఈ పరువు హత్యలు? హత్యలతో వారు సాధిస్తున్నది ఏంటి? తాజాగా peddapalliలో యువకుడి హత్య వెనుక ఏం జరిగింది అసలు? తెలంగాణలో పరువు హత్యలు కలకలం. పిల్లల ప్రేమలపై పరువు గొడ్డలి. సూర్యాపేట బంటి మరణం మరువక ముందే మరో దారుణం. peddapalli జిల్లాలో యువకుడు దారుణ హత్య. కుమార్తెని ప్రేమించాడని గొడ్డలితో నరికి చంపిన తండ్రి. పుట్టినరోజు నాడే హత్యకు గురైన యువకుడు. నల్గొండలో ఐదేళ్ల కిందట ప్రణయ్ హత్య, ఇటీవల ఇబ్రహీంపట్నం సమీపంలో సొంత అన్న చేతిలోని చెల్లి హతం, గత నెలలో రక్తపు మడుగులలో మాల బంటి మరణం. వీరందరి హత్యలకు ఒక్కటే కారణం, అది ప్రేమ. ఎస్, కులాంతర ప్రేమలు వీరి ప్రాణాలు పోయేలా చేశారు. వీరు ప్రేమించిన యువతుల కుటుంబ సభ్యుల చేతిలో కిరాతకంగా చంపబడ్డారు. ఇప్పుడు వీరి సరసన చేరాడు peddapalli జిల్లాకు చెందిన సాయి కుమార్. ఆ యువకుడిపై ప్రియురాలి తండ్రి గొడ్డలితో కిరాతకంగా సాయిని నరికి చంపేశారు. ఎలిగేడు మండలం ముప్పిరితోటకు చెందినవాడు సాయి కుమార్. అదే గ్రామానికి చెందిన ఓ యువతితో ఏర్పడిన పరిచయం అది కాస్త ప్రేమగా మారింది. రెండేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. కానీ వారి కులాలు వేరు కావడంతో యువతి తండ్రి ముత్యం సదయ్య వారి ప్రేమకు అడ్డుపడ్డాడు. అటు కన్న కూతురికి ఇటు సాయి కుమార్కి ప్రేమ పేరు ఎత్తితే మర్యాదగా ఉండదని హెచ్చరించాడు. కానీ ఆ హెచ్చరికలు వారి ప్రేమను విడదీయలేదు. తరచూ మాట్లాడుకోవడం, వీలు కుదిరితే కలుసుకోవడం జరిగేది. మార్చి ఇరవై ఏడున సాయి కుమార్ పుట్టినరోజు. peddapalliలోని హాస్టల్లో ఉంటూ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న ప్రియురాలిని కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాడు. ఈ విషయం యువతి తండ్రి సదయ్యకు తెలిసింది. అదే రోజు రాత్రి స్నేహితులతో కలిసి కేక్ కట్ చేశాడు సాయి కుమార్. ఆ సమయంలో ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపాడు. అటు పుట్టినరోజు కావడంతో సాయి ఆనందంగా ఉండగా ఇటు యువతి తండ్రి కోపంతో రగిలిపోయాడు. కుమార్తె వద్దకు వెళ్లి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడాన్ని తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా చంపేయాలని భావించి రాత్రి పది గంటల సమయంలో గొడ్డలి పట్టుకుని బయలుదేరెళ్లాడు. స్నేహితులతో కలిసి ఉన్న సాయి కుమార్పై ఒక్కసారిగా దాడి చేశాడు. తనను చంపొద్దని వేడుకున్నా వినలేదు. సుమారు రెండు వందల మీటర్లు వెంటాడి సాయి కుమార్ను హతమార్చాడు. అనంతరం అక్కడి నుంచి వెళ్లిపోయాడు. వెంటనే సాయి కుమార్ను ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించినా ప్రాణం దక్కలేదు.
ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు చదువుతున్న వయసులో ప్రేమలో ఉన్నారంటే కోపం రాక తప్పదు, అది సహజం. అందులోని కులం కాని వాడిని ప్రేమించారంటే తమ పరువు మర్యాదకు భంగం కలుగుతుందని భయపడతారు. ఆ క్రమంలోనే క్షణికావేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కానీ ఏం లాభం? ఆ క్షణం వచ్చిన కోపం చల్లారుతుందేమో కానీ ఆ తర్వాత వచ్చే పరిస్థితులు అత్యంత భయంకరంగా ఉంటాయి. హత్యతో పోయిన పరువు మరింత పోతుంది కదా. నలుగురికి తెలిసిన ప్రేమ గ్రామం, మండలం, రాష్ట్రం దాటి వినిపిస్తోంది కదా. కట్ చేస్తే జైలు జీవితం, కుటుంబం చిన్నాభిన్నం. నల్గొండలోని ప్రణయ హత్యలో ఏం జరిగిందో చూశాం కదా. కుమార్తెను ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తిని చంపించిన మారుతీరావు కొన్నాళ్లకు ఆత్మహత్య చేసుకోవాల్సిన దుస్థితి. హత్య చేసిన వారికి జీవిత ఖైదు. పరువు కోసం పాకులాడి జీవితాలే పోయాయి. కానీ చాలా మందిలో మార్పు అయితే అస్సలు రావడం లేదు. చంపడమే న్యాయం అనుకుంటున్నారు. కానీ వారి చేతులతోనే వారి పిల్లలకు అన్యాయం చేస్తున్నామని మాత్రం ఆలోచించలేకపోతున్నారు. తల్లిదండ్రుల ఆలోచన ధోరణి మారితేనే ఇలాంటి దారుణాలు ఆగుతాయి. అదేవిధంగా పిల్లలు కూడా చదువుకునే సమయంలో ప్రేమించడంపై ఆలోచించాలి. తర్వాత ఎదురయ్యే పరిస్థితులపై అవగాహన ఉండాలి. ప్రేమను నిరాకరిస్తే చనిపోవడం కూడా కరెక్ట్ కాదు. మరి పరువు హత్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.